My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే జ్యోత్స్న ఆలోచిస్తూ ఉంటుంది. అసలు బావని కాపాడిన ఆ ప్రాణదాత ఎవరై ఉంటారు? బావ వీధిలోనే ఉన్నారు అంటే ఖచ్చితంగా అది ఎవరో నా శత్రువే అయి ఉంటుంది. అది ఎలా ఉంటుందో ఎవరో తెలుసుకోవాలి అని చెప్పేసి జ్యోత్స్న అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన శ్రీధర్ పోలీస్ స్టేషన్కి అయితే వస్తాడు. రాగానే అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్, ఎవరు మీరు, ఎందుకు వచ్చారు స్టేషన్కి అని కనాలే. చూడండి ఎస్ఐ గారు, మీరు తప్పుగా ఒక మనిషిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయాల్సింది నన్ను, అందుకే ఇక్కడికి వచ్చాను, నేనే లొంగిపోదామని అని వెనకాలనే సెల్లో ఉన్న కాశీ ఒక్కసారిగా, మావయ్య గారు ఏమంటున్నారు మీరు, మీరు స్టేషన్కి ఎందుకు వచ్చారు అని వెనకాలనే, చూడండి ఆ సెల్లో ఉన్న మా అల్లుడు కాశీ ఈ యాక్సిడెంట్ చేయలేదు, యాక్సిడెంట్ చేసింది నేను, ఆ కారు నాది, తనకి దీనికి ఏ సంబంధం లేదు, నా మీద ప్రేమతో తనే ఈ యాక్సిడెంట్ చేశాడని మిమ్మల్ని ఒప్పించి సెల్లో ఉన్నాడు, కానీ యాక్సిడెంట్ చేసింది నేను అని శ్రీధర్ అంటాడు. ఒక్కసారిగా కాశీ మైండ్ బ్లాక్ అవుద్ది. ఇదేంటి మామయ్య గారు ఇలా చెప్తున్నారు అని చెప్పేసి ఇక కాశీ ఏమి మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటే కాశీని సెల్లోంచి బయటకు లాక్కొచ్చి, ఏ బాబు ఎంత పెద్దవాళ్ళంటే గౌరవం ఉన్నా ఇలా చేసిన చేయని తప్పుని నేనెతను వేసుకుంటావా, ఇతన్ని తీసుకెళ్లి సెల్లో పెట్టండి అని వెనకాలనే శ్రీధర్ని సెల్లో పెడతారు. ఇక కాశీ, మామయ్య గారు అసలు మీరేం మాట్లాడుతున్నారు నాకేం అర్థం కావట్లేదు, యాక్సిడెంట్ చేసింది కాశీ, ఇంకేం మాట్లాడద్దు, స్వప్న నీకోసం అక్కడ ఎదురు చూస్తూ ఉంది, తను నీకోసం చాలా బాధపడుతుంది, ముందు నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పేసి శ్రీధర్ అయితే అంటాడు. కాశీకి ఏమాత్రం ఏమీ అర్థం కాదు. ఇక అక్కడి నుంచి కాశీ డైరెక్ట్గా ఇంటికైతే వెళ్తాడు. ఇంకా ఒక పక్కన స్వప్న అలాగే కావేరి ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఈ మనిషి ఎప్పటికీ మారడు మమ్మీ, చూసాగా మనల్ని ఇంట్లో పెట్టి గడి వేసి ఎక్కడికో వెళ్ళిపోయాడు అచ్చం సైకోలాగా. అవునే, మీ నాన్నని ఎట్టి పరిస్థితిలోనూ ఈ విషయంలో నేను క్షమించను. అవును, కావేరి కాంచనక్కన ఈ మనిషిని వదిలేసినా నేను మాత్రం ఈ మనిషితో కలిసి ఉన్నదే నీకోసం, కానీ నీ జీవితం గురించి కూడా ఆలోచించని ఆ మనిషితో నేను ఎట్టి పరిస్థితిలో కలిసి ఉండను అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే కాశీ ఇంటికి వచ్చి ఇంటికి వేసిన గడిని చూసి ఇదేంటి ఇంటికి గడి వేసింది అని చెప్పేసి గడి ఓపెన్ చేస్తాడు. ఒక్కసారిగా స్వప్న, డాడీ ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటూ ఉంటే కావేరి కూడా ఇక కోపంగా వెనక్కి తిరిగి చూడగానే అక్కడ కాశీ ఉంటాడు. కాశీని చూసిన కావేరి స్వప్న షాక్ అవుతారు. కాశీ అంటూ స్వప్న కాశీని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటే, దిల్లు ఏమైంది, మీ ఇద్దరు ఇంట్లో ఉండి బయట ఎవరు మిమ్మల్ని గడిపెట్టింది? దిల్లు నిన్నే అడుగుతున్నాను చెప్పు. ఏం చెప్పమంటావు కాశీ, ఆ మనిషి ఎప్పటికీ మారడు, మా డాడీ నిన్ను సేవ్ చేస్తాడు, స్టేషన్కి వస్తాడని నేను చెప్పానే, అంత అబద్ధం. ఆ మనిషి రాక్షసుల్లా మారిపోయాడు, మమ్మీని నన్ను ఇంట్లో పెట్టి గడి వేసి వెళ్ళాడు, అన్నయ్య కూడా ఈ విషయం చెప్పొద్దని మా చేతిలో ఉన్న ఫోన్లు కూడా లాక్కున్నాడు అని అంటూ ఉంటే ఇక కావేరి, అవునల్లుడు గారు, ఆ మనిషి ఎప్పటికీ మారడు, ఆయన ఒక మృగంతో సమానం. అయ్యో అత్తయ్య గారు, దయచేసి మావి గారిని ఒక్క మాట కూడా అనద్దు. కాశీ ఇంకా నువ్వు ఆయన్ని వెనకేసుకొస్తున్నావా? లేదు తిల్లు, ఈరోజు నేను ఇంట్లో ఇలా నిలబడ్డాను అంటే దానికి కారణం మావయ్య గారే. కాశీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును దిల్లు, స్టేషన్కి మావయ్య గారు వచ్చి ఈ యాక్సిడెంట్ చేసింది నేను అని చెప్పి పోలీసులకు చెప్పి లొంగిపోయారు. సెల్లో ఉన్న నన్ను విడిపించి ఇంటికి వెళ్ళమని చెప్పారు. నిజంగా మావయ్య గారు ఇలాంటి పనిచేస్తారని నేను అస్సలు అనుకోలేదు. కాశీ, నువ్వు చెప్తుందంతా నిజమా? అవును దిల్లు. ఇప్పుడు డాడీ స్టేషన్లో ఉన్నాడా? అవును అని వెనకాలనే కావేరి స్వప్న షాక్ అయిపోతారు. ఇక గబగబా కావేరి అలాగే స్వప్న కాశీ ముగ్గురు కూడా స్టేషన్కి బయలుదేరుతారు. ఇంతలోకే కార్తీక్ అయితే కాడిపోవడంతో దీపం తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇలా వెళ్తూ ఉన్న దీప, బావా స్వప్న ఉదయం ఫోన్ చేసింది, ఎందుకో ఏంటో మనం అడగలేదు, ఒకసారి కాల్ చేస్తానుండు, చెయ్యు, లేకపోతే నా ఫోన్ లిఫ్ట్ చేయలేదేంటన్నయ్య అంటూ నాకు క్లాస్ మీద క్లాస్ పీకుతుంది. ఉండు బావా ఇప్పుడే ఫోన్ చేస్తాను అంటూ దీప ఇక స్వప్న ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అయితే శ్రీధర్ రెండు ఫోన్లు తీసుకొని స్టేషన్కి వెళ్ళడంతో స్టేషన్లో ఉన్న ఎస్ఐ రెండు ఫోన్లని తన టేబుల్ మీద పెట్టుకుంటాడు. ఇక ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ని లిఫ్ట్ చేస్తాడు. హలో ఎవరు అని వెనకాలనే, అదేంటి బావా స్వప్న ఫోన్ని ఎవరు జెంట్స్ లిఫ్ట్ చేశాడు? మా నాన్న ఉంటాడు. లేదు మామయ్య వాయిస్ కాదది, ఏది టివ్వు? హలో ఇది మా చెల్లి స్వప్న ఫోన్ కదండి, మీ దగ్గర ఉందేంటి? మా స్వప్న ఫోన్ పడేసుకొని వెళ్ళిపోయిందా? చూడండి ఇది ఎవరి ఫోనో మాకు తెలీదు, కానీ ఇప్పుడు అరెస్ట్ అయిన వ్యక్తి దగ్గర ఈ రెండు ఫోన్లు ఉన్నాయి. ప్రజెంట్ ఈ ఫోన్లు స్టేషన్లో ఉన్నాయి, మీకు ఈ ఫోన్లు కావాలంటే స్టేషన్కి వచ్చి తీసుకెళ్ళండి అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. ఏం మాట్లాడుతున్నారు ఎస్ఐ గారు, ఈ ఫోన్లు స్టేషన్లో ఉండడం ఏంటి? ఉదయం యాక్సిడెంట్ కేసులో ఒక అతను అరెస్ట్ అయ్యాడు, అతనికి సంబంధించిన ఫోన్లే ఇవి అని వెనకాలనే కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక దీప, బావా ఏమైంది, పోలీస్ స్టేషన్ అంటున్నావు, ఏం జరిగింది బావా? దీప, స్వప్న కాశీ ఏదో ప్రమాదంలో ఉన్నారు, వాళ్ళు ఉదయం ఏదో యాక్సిడెంట్ కేసులో అరెస్ట్ అయ్యారని చెప్తున్నారు, మనం ముందు స్టేషన్కి వెళ్ళాలి అని వెనకాలనే దీప అలాగే కార్తీక్ కూడా స్టేషన్కి బయలుదేరతారు. ఇక ఇంతలోకి కావేరి, స్వప్న, కాశీ ముగ్గురు కూడా స్టేషన్కి వస్తారు. రాగాలనే శ్రీధర్ని సెల్లో చూసి ఒక్కసారిగా కావేరి, ఏవండి ఏంటండి ఇది అని అంటూ ఉంటే ఇంతలోకి స్వప్న, డాడీ నువ్వు కాశీ గురించి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే కనీసం కాశీని బయటికి తేవడానికి హెల్ప్ కూడా చేయవేమో అనుకున్నాను, కానీ డాడీ నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకున్నావంటే నమ్మలేకపోతున్నాను, నీ గురించి చాలా తప్పుగా అపార్థం చేసుకున్నాను అని అంటూ ఉంటే ఇక కాశీ, అల్లుడు మావయ్య గారు నా వల్ల మీరు జైల్లో ఉండడం నాకు ఇష్టం లేదు, ఇప్పుడే ఎస్ఐ గారితో నేను చెప్తాను. వద్దు కాశీ, ఇప్పటి వరకు నేను చేసిన తప్పులు చాలు, ఇకనైనా నేను నా కొడుకు వల్ల మనిషిగా మారాలి అనుకున్నాను. అవును, వాడు గర్వంగా నేను వాడి తండ్రినని చెప్పుకోవాలి, అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని అంటూ ఉంటే ఒక్కసారిగా దీప కార్తీక్ కూడా ఆ మాటల్ని వింటారు. ఇక కార్తీక్, మాస్టారు అసలు మీరేం మాట్లాడుతున్నారు అని వెనకాలనే ఇక స్వప్న జరిగిందంతా కూడా కార్తీక్తో చెప్తుంది. అది విని ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. ఇక శ్రీధర్, చూడరా కార్తీక్, ఇప్పటి వరకు ఒక కన్న తండ్రిగా నీకు కానీ నేను స్వప్నకి కానీ ఏమీ చేయలేదు. బంగారం లాంటి అల్లుడు వచ్చినా ఎప్పుడు కాశీని ఏదో ఒక మాట అంటూ ఇబ్బంది పెడుతూనే ఉన్నాను. అందుకే ఈరోజు నా కూతురు నా అల్లుడు సంతోషంగా ఉండడం కోసం నేను నిర్ణయం తీసుకున్నాను. అది ఎలాంటి శిక్ష వేస్తారో నాకు తెలీదు, కానీ ఆ శిక్షని నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటాడు. ఒక్కసారిగా కార్తీక్, మాస్టరు ఆ పరిస్థితి ఎప్పటికీ నేను మీకు తీసుకురాను, ఈ కొడుకు ఉండగా మీరు ఎప్పటికీ కూడా అలాంటి పరిస్థితిలో ఉండరు అని చెప్పేసి కార్తీక్ త్వరలోనే బెయిల్ ఇచ్చి మిమ్మల్ని బయటికి తీసుకొస్తాను, మీకు శిక్ష పడినివ్వండి మాస్టారు అని చెప్పేసి కార్తీక్ అయితే ఇక అక్కడున్న ఎస్ఐతో మాట్లాడి పేషెంట్ వివరాల్ని తెలుసుకుంటాడు. ఇక స్వప్న అలాగే కాశీ జరిగిందంతా కూడా కార్తీక్తో చెప్తారు. ఇక కార్తీక్, స్వప్న, కాశీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, చిన్నమ్మని తీసుకొని మీరు ఇంటికి వెళ్ళండి, నేను మాస్టర్ గురించి నేను చూసుకుంటాను, అలాగే ఆ పేషెంటు వివరాలను కూడా నేను తెలుసుకుంటాను అని చెప్పేసి ఇక దీప అలాగే కార్తీక్ ఇద్దరు కూడా పేషెంట్ ఉన్న హాస్పిటల్కి అయితే వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ పేషెంట్ కండిషన్ సీరియస్గా ఉందని చెప్పి ఐసీయూలో ఉన్నాడని చెప్తారు. దాంతో దీప అలాగే కార్తీక్ ఒక్కసారి మేము పేషెంట్ని చూడొచ్చా అని వెనకాలనే ఇక దీప అలాగే కార్తీక్ ఐసీయూలో ఉన్న సత్యపండుని చూస్తారు. ఒక్కసారిగా కార్తీక్ దీప, వా ఇతను సత్యపండు. దీప ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవును బావా, ఆ రోజు రమ్యని మోసం చేసిన వాడు మోసం చేశాడని నేను రమ్యని ఇంటికి తీసుకెళ్తే రమ్య భర్తను నేనే అని ఇంటికి వచ్చి అబద్ధం చెప్పాడే సత్యపండు, వాడే ఇతను అని వెనకాలనే. అవునా దీప, వీడొచ్చి కాశీ కారు కింద పట్టమేంటి? ఇదంతా చూస్తూ ఉంటే దేవుడే మనకి ఒక అవకాశం ఇచ్చినట్టుంది. ఖచ్చితంగా సత్యపండు విషయం జోష్నే సత్యపండుకి డబ్బులిచ్చి ఈ నిజాన్ని దాచిపెట్టుంటుంది. ఎందుకంటే గౌతమ్కి ఈ విషయంలో ఏమాత్రం తెలీదు. సత్యపండు కళ్ళు తెరిస్తే జ్యోత్స్న గురించి మనకేదో ఒక ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అప్పుడు సత్యపండు ప్రాణాలతో ఉంటే అటు మాస్టర్ని కూడా మనం కాపాడుకోవచ్చు అని ఎస్ఐతో ఇక్కడ అక్కడున్న డాక్టర్తో కార్తీక్ పేషెంట్ మెలకువలోకి రాగానే నాకు ఇన్ఫార్మ్ చేయమని డాక్టర్కి తన నెంబర్ ఇచ్చేసి అక్కడి నుంచి కార్తీక్ దీప ఇంటికైతే వచ్చేస్తారు. రాగానే కాంచన, ఒరే కార్తీక్ ఏంట్రా మీ నాన్న స్టేషన్లో ఉన్నాడని కావేరి చెప్పింది, అసలు ఏం జరిగిందిరా అని వెనకాలనే ఏం జరిగిందో కూడా చెప్పే ఉంటారా కదమ్మా, మీ నాన్న ఇలా మారాడంటే నేను నమ్మలేకపోతున్నానే అని అంటూ ఉంటే ఇక కార్తీక్, అమ్మా కాలాన్ని కొద్దీ మనుషులు మారుతూ ఉంటారు, ఆ మనిషిలో ఈరోజు మార్పు వచ్చింది, చూద్దాం ఆ మార్పు ఎక్కడికి దారితీస్తుందో అని చెప్పేసి కార్తీక్ అయితే అంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత ఇక దశరథ తన షర్ట్ని వెతుక్కుంటూ ఉంటాడు. అలా వెతుక్కున్న టైంలో ఒక్కసారిగా కబోర్డ్లో తన వేలు నలుగుతుంది. దాంతో అక్కడే ఉన్న సుమిత్ర, ఏమండి ఏమైంది అంటూ దగ్గరికి వచ్చి దశరథ చేయి పట్టుకుని, మీకేదైనా కావాలంటే నన్ను అడగచ్చు కదా, చూడండి ఎంత గాయమైందో అని చెప్పేసి సుమిత్ర ఇక అక్కడే ఉన్న బ్యాండేడ్ని తీసుకొచ్చి దశరథ వేలకి వేయబోతూ ఉంటే ఒక్కసారిగా దశరథ చేయిని విదిలించుకుంటాడు. దాంతో సుమిత్ర, ఏంటండి చేతికి రక్తం వస్తుంది, బ్యాండెడ్ వేయనివ్వండి, పర్వాలేదు, నీకు కంటికి కనిపించే గాయమే కనిపిస్తుంది, కానీ నా గుండెలో పెద్ద గాయమే చేసావు సుమిత్ర, దానికి సమాధానం ఏంటి అని అంటాడు. దాంతో ఒక్కసారిగా సుమిత్ర, ఏవండి ఏం మాట్లాడుతున్నారు మీరు? అవును సుమిత్ర, నువ్వు చేసిన దానికి నా మనసే గాయపడింది. నా చెల్లి నన్ను ఒక శత్రువులా చూస్తుంది, తనకి నేనేం సమాధానం చెప్పాలి చెప్పు సుమిత్ర అని వెనకాలనే, చూడండి దేనికి దానికి మీరు కలపద్దు. అవును నేను ఏ తప్పు చేయలేదు, నేనంతా ఒప్పే చేశాను. అవునా సుమిత్ర, అయితే ఈ గాయం నాకు అవటంలో కూడా ఏమాత్రం తప్పులేదు, గాయం తాలూకు నొప్పిని నేను భరించడంలో కూడా తప్పులేదు అంటూ దశరథ ఇక అలా వెళ్ళిపోతూ ఉంటే సుమిత్ర ఏవండి ఆగండి ఆగండి అంటూ వెనకాలే వస్తుంది. ఒక్కసారిగా దీప కార్తిక్ ఇంటికి వస్తారు. రాగానే దశరథ చేతికి కారుతున్న రక్తాన్ని చూసి ఇక దీప, నాన్నా ఏంటి రక్తం, నాన్న ఆగండి అంటూ తన చీర కొంగుని వెంటనే చించేసి ఇక దశరథ వేలికి చుట్టేస్తూ ఉంటుంది. అది చూసిన సుమిత్ర, శివన్నారాయణ, పారిజాతం, జ్యోత్స్న అయితే షాక్ అయిపోతారు. ఇక దశరథ దీప తన చేతికి అలా కట్టు కట్టడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక కార్తిక్, ఏంటి మావయ్య అలా అశ్రద్ధగా ఉంటే ఎలా, చూడు ఎంత రక్తం పోయిందో అని అంటూ ఉంటే ఇక దశరథ చూసుకోలేదురా అని అంటూ ఉంటాడు. ఇంతలోకి సుమిత్ర చేతిలో ఉన్న బ్యాండేడ్ని చూసిన జ్యోత్స్న, మమ్మీ డాడీ చేతికి అయిన గాయం నీకు ముందే తెలుసా, బ్యాండేడ్ తీసుకుని వచ్చావు అని వెనకాలనే ఇక పారిజాతం, సుమిత్ర మాట్లాడవేంటి? తెలుసత్తయ్య, అందుకే ఆయన చేతికి బ్యాండేడ్ వేద్దామని వచ్చేసరికి ఇదిగో ఇది జరిగింది. అమ్మ మహాతల్లి, సుమిత్ర దశరథను కలవటం నీకు ఇష్టం లేదనుకుంటా, అందుకే తగుదులమ్మా అంటూ వాళ్ళ మధ్యలో ఎలా దూరుతున్నావు? అయినా ఏంటే నేను ఒకటి ఇంకా నమ్మలేకపోతున్నాను. దశరథ సుమిత్ర నీ పెళ్లి చేసేవరకే నీ తల్లిదండ్రులు అని చెప్పాం కదా, అయినా సరే ఏంటి దశరథని నాన్న నాన్న అని ఏదో నీ కన్న తండ్రిని పిలిచినట్టు పిలుస్తున్నావు, ఏదో దశరథే నిన్ను ఆరదీసి పెంచినట్టు అని వెనకాలనే ఇక దీప అది కాదు పారిజాతం గారు అని అంటూ ఉంటే, ఆగు పిన్ని, దీప నన్ను నాన్న అని పిలవటంలో తప్పులేదు, అవును అలా పిలవమని దీపతో నేనే చెప్పాను అని వెనకాలనే, డాడీ నువ్వు చెప్పినా సరే నేను మాత్రం దీనికి ఒప్పుకోను, దీప మీ కన్న కూతురు కాదు, నేను మీ కూతుర్ని, అలా పిలిచే హక్కు కానీ రైట్ కానీ నాకు మాత్రమే ఉంది, దీపకి కాదు అని వెనకాలనే ఇక సుమిత్ర, చూడండి పరాయి మనుషులతో మీరు నాన్న అని పిలిపించుకుంటే అది చూడటానికి చాలా చండాలంగా ఉంటుంది. కరెక్ట్గా చెప్పావు సుమిత్ర, చూడు దశరథ, దీపాన్ని నిన్ను నాన్న అని పిలిచినప్పుడల్లా అందరికీ అనుమానం వస్తుంది. ఇప్పటికే దీపకి తల్లిదండ్రుల స్థానంలో మీరు పెళ్లి చేసినందుకు దీప మీద జనాలు చాలా రకాలుగా గుసగుసలాడుకుంటున్నారు. ఇప్పుడు గనుక నువ్వు దీపని ప్రతిసారి నాన్న అని పిలిపించుకుంటే ఖచ్చితంగా నువ్వు ఏ తప్పో చేస్తేనే ఈ దీప మీకు పుట్టిందేమో అని జనాలు అనుకుంటారు అని వెనకాలనే ఒక్కసారిగా శివనారాయణ పారిజాతం అని గట్టిగా అరుస్తాడు. ఇక పారిజాతం, అయ్యో ఇలా వాగేశానంటి, నోటికి అదుపే ఉండదా, ఏటా మాటలు, దశరథ గురించి ఇలా ఎలా మాట్లాడగలిగావు అని వెనకాలనే ఇక సుమిత్ర, అత్తయ్యగారు చూడండి, ఆయనకి నాకు ఏదైనా సమస్య ఉండొచ్చు, కానీ మీరు ఆయన్ని పట్టుకుని ఇలా అందరి ముందు తక్కువ చేసి మాట్లాడితే మాత్రం ఊరుకోను. ఆయన నా భర్త. చూడండి, దశరథ అంటే రాముడి తండ్రి పేరు. రాముడు తండ్రి రాముణ్ణి అడవిలోకి పంపించారు. కానీ నా భర్త కలలో కూడా ఎవరికి ఏ బాధని కలిగించరు, అంత గొప్పవారు. ఇంకొకసారి ఆయన్ని ఈ మాట అంటే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పి సుమిత్ర అంటుంది. ఒక్కసారిగా ఆ మాటలకి దీప, కార్తిక్ చాలా సంతోషపడతారు. ఇక దశరథ కూడా ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి సైలెంట్గా వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న, బావా మమ్మీని డాడీని కలుపుతానని చెప్పావు, కానీ ఈ గ్రాని ఆవేశం వల్ల గ్రాని మాటలతోనే మేమే మమ్మీని డాడీని కలిపేలా ఉన్నాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, పారు ఈరోజు నీకు బంపర్ ఆఫరు. ఎందుకురా, ఎందుకంటావేంటి, అత్తయ్య మావయ్య బగ్గుమంటూ ఉన్నారు, కానీ నీ వల్ల ఒకరికొకరు సపోర్ట్ చేసి మాట్లాడారు కాబట్టి ఈరోజు నీకు ఆరెంజ్ జ్యూసు అని వెనకాలనే ఇక జ్యోత్స్న, గ్రానీ డాడీని మమ్మీని ఎంతో ట్రై చేసి నేను విడదీస్తుంటే నువ్వేమో నీ మాటలతో వాళ్ళని కలుపుతున్నావు, ఛీ నువ్వు నాకు శత్రువా లేకపోతే బావకు మిత్రువా అని చెప్పేసి కోపంగా జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దీప, బావా అమ్మా నాన్నకి ఒకరి మీద ఒకరికి ఎంత అభిమానం, ఎంత నమ్మకం ఉన్నాయి. అవును దీప, అచ్చం నీకు నా మీద ఉన్నట్టు నేను నీ మీద ఉన్నట్టు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే శౌర్య ఇంటికి వస్తుంది. శౌర్యని చూసిన పారిజాతం చూసినా, ఏ ఆగవే, ఎవరు నిన్ను ఇక్కడికి పిలిపించింది, ఖచ్చితంగా ఆ దీప అయి ఉంటుంది. శౌర్యని అడ్డు పెట్టుకొని మళ్ళీ ఏవో కొత్త నాటకాలు ఆడటానికి వీళ్ళు ప్లాన్ చేసినట్టున్నారు అని చెప్పేసి జ్యోత్స్న అలాగే పారిజాతం అంటూ ఇక శౌర్యని, ఏంటే నువ్వు ఇంట్లోకి రావడానికి వీలేదు, వెళ్ళు, మీ అమ్మా నాన్న పని అయిపోయాక వస్తారు. జోగ్రాని జో, ఎందుకు మీరు ఎప్పుడూ అలా మాట్లాడతారు, నన్ను ఇక్కడికి మా నాన్న రమ్మని చెప్పాడు అందుకే వచ్చాను అని అంటూ ఉంటే ఇక ఇంతలోకి, ఏంటే ఏదో మీ నాన్న ఇంటికి వారసుడైనట్టు వాడు వీళ్ళే ఇది అన్నట్టు బిల్డప్లు ఇస్తున్నావు, పొమ్మన్నానా అని అనగానే అప్పుడే శివనారాయణ పారిజాతం అని అంటాడు. అబ్బో ఈ ముసలోడు చూసేసినట్టున్నాడు. అది కాదండి శౌర్య, నేనంతా విన్నాను. ఏంటి చంటి పిల్లని కూడా లేకుండా గుమ్మం ముందే నిలబెట్టి పొమ్మని చెప్తున్నారేంటి? అది కాదండి నోర్మై, ఇంకొకసారి శౌర్యతో ఇలా మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు. చంటి పిల్లల ముందు ఎలా మాట్లాడాలో కూడా తెలీదా నీకు? అంటే అది తాత, దానికంటే బుద్ధి లేదు, నీకేమైంది జ్యోత్స్న? తాత నేను గ్రానీకి చెప్తూనే ఉన్నాను అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే ముద్ర తాత నీకోసం నేనేం తెచ్చానో తెలుసా? అబ్బో నా మనవరాలు ఏం తెచ్చింది? ఇదిగో చాక్లెట్, నా మనవరాలకి నాకేమి ఇష్టమో తెలుసు అంటూ చాక్లెట్ తింటూ ఉంటే ఇక సరే ముద్ర తాత నేను నాన్న పిలిచాడు, ముందు నాన్న దగ్గరికి వెళ్తాను అని చెప్పేసి శౌర్య అయితే ఇక కార్తిక్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక కార్తిక్, శౌర్య నాన్న నన్ను ఇక్కడికి ఎందుకు రమ్మని చెప్పావు? నిన్ను మా చిన్న మేడం కలవాలి అన్నారు, అందుకే తీసుకొచ్చి రమ్మని చెప్పాను. ఏంటి నాన్న నువ్వు అంటుంది? చిన్న మేడం ఎవరు? ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా మనకి చుట్టవులు కదా, నువ్వు మేడం అంటున్నావేంటి? అది నేను పనిచేస్తున్నప్పుడు అందరినీ అలా వరుసలతో పిలవలే. సరే సరే దీపా, అలాగే అందరూ కూడా హాల్లోకి రండి అంటూ సుమిత్రని కూడా హాల్లోకి పిలుస్తాడు. దాంతో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక పారిజాతం, ఏంట్రా నీ కూతురు ఇంటికొచ్చిందని ఇప్పుడు అందరినీ హాల్లోకి పిలిపించి ఈ మీటింగ్ ఏర్పాటు చేశావా? బావా ఏం చేస్తున్నావు నువ్వు? హలో పెద్ద మేడం పారు, కాసేపు మీరు సైలెంట్గా ఉండండి. చిన్న మేడము శౌర్యని చూడాలన్నారు, అందుకే శౌర్యని ఇక్కడికి తీసుకొచ్చాను అని వెనకాలనే సుమిత్ర ఇక ఏమీ మాట్లాడకుండా నేనెప్పుడు చెప్పాను శౌర్యని చూడాలని అని చెప్పేసి అంటూ ఉంటే ఇక ఇంతలోకి అదేంటి అత్త మర్చిపోయావా, నిన్న నా ప్రాణదాతని నువ్వు చూడాలి అనుకున్నావు కదా? అవును, ఇప్పుడు నేను ఇక్కడికి తీసుకొచ్చింది కూడా నా ప్రాణదాతనే అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న, పారిజాతం, సుమిత్ర షాక్ అయిపోతారు. ఇక దశరథ శివనారాయణకి ఏమీ అర్థం కాదు. ఇక ఇంతలోకి జ్యోత్స్న, బావా నీకేమైనా పిచ్చి పట్టిందా? మేము నేను ప్రాణదాతని తీసుకురమ్మని చెప్తే నువ్వేంటి శౌర్యని చూపించి నీ ప్రాణదాత అంటున్నావు అని వెనకాలనే, చూడండి పెద్ద మేడం మీరు కాసేపు సైలెంట్గా ఉండండి. అత్త నువ్వు ఆ రోజు నా ప్రాణదాతని చూడాలి, తనకి నువ్వు thanks చెప్తావు అన్నావు కదా, అందుకే నా ప్రాణదాత కూతుర్ని తీసుకొచ్చాను. ఏంట్రా నువ్వు అంటుంది? అవునత్తా. శౌర్య ఇదిగో ఈ లాకెట్టు ఎవరిది? ఈ లాకెట్లో ఉన్న ఫోటోలు ఎవరివి అని వెనకాలనే, ఈ లాకెట్టు మా అమ్మది, అలాగే ఈ లాకెట్ లోపల మా తాతయ్య మా అమ్మ చిన్నప్పటి ఫోటోలు ఉన్నాయి, కావాలంటే చూడండి అని చెప్పేసి ఆ రెండు ఫోటోల్ని చూపిస్తుంది. ఒక్కసారిగా జ్యోత్స్న, సుమిత్ర, పారిజాతం షాక్ అయిపోతారు. ఇక కార్తీక్, అత ఏంటి అలా షాక్ అయిపోయావు? ఇది దీప చిన్నప్పటి ఫోటో. ఆ రోజు నా ప్రాణాన్ని కాపాడింది ఎవరో కాదు దీప. అవును, ఆ రోజు తన ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా జ్యోత్స్న వయసులో ఉన్న ఒక అమ్మాయి నా ప్రాణాలను కాపాడింది, తనని ఎప్పటికీ మర్చిపోను అన్నావే, తాను ఎవరో కాదు దీప అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర, జ్యోత్స్న షాక్ అయిపోతారు. ఏంటి ఆ రోజు భావని కాపాడింది దీప?
అంటే చిన్నతనంలోనే ఈ దీప బావని కాపాడిందన్నమాట. వీళ్ళది జన్మ జన్మల బంధం అనుకుంటా అని జ్యోత్స్న, బావా దీన్ని మేమెలా నమ్మాలి? కావాలని దీపని అందరి ముందు పాజిటివ్ ఇంప్రెషన్ తీసుకోవడం కోసం నువ్వు అబద్ధం చెప్తున్నావేమో, దీన్ని నేనెలా నమ్ముతాను అని అంటూ ఉంటే, తెలుసు చిన్న మరదలా, నువ్వు ఇదే డైలాగ్ వేస్తావని, అందుకే దీప చిన్నప్పటి ఫోటోల్ని శౌర్యకి తీసుకురమ్మని చెప్పాను. ఇవి దీప చిన్నప్పటి ఫోటోలు అని చెప్పేసి తన చిన్నప్పటి ఫోటోల్ని చూపిస్తూ ఉంటే ఒక్కసారిగా అది చూసి జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అలాగే సుమిత్ర కూడా షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్, అత్త నువ్వే చెప్పావు కదా నా ప్రాణదాత కనిపిస్తే తనకి thanks చెప్తానని అని వెనకాలనే ఇక దశరథ, అమ్మ దీప, చిన్నతనంలో కార్తీక్ని నువ్వు కాపాడావని సుమిత్ర నాతో చెప్తే ఆ రోజు నేను ఆ పాప ఎవరో కానీ తనని ఒక్కసారైనా నేను కలవాలి అనుకున్నాను. కానీ అది నువ్వని తెలిసాక నాకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుందమ్మా. నిజంగా నువ్వు చిన్న వయసులోనే ఎంత గొప్ప పని చేశావా అని అంటూ ఉంటే ఇక కార్తీక్, మావయ్య దీపకి నేనెవరో తెలియనప్పుడు బాల్యంలోనే తను ఒక ప్రాణాన్ని కాపాడాలనుకుంది. అలాంటి దీప ఒకరిని చంపాలని ఒకరిని బాధ పెట్టాలని ఎలా అనుకుంటుంది, ఒక్కసారి ఆలోచించండి అని వెనకాలనే సుమిత్ర షాక్ అయిపోతుంది. అత్త నువ్వే చెప్పావు మనం ఒకరిని తప్పు చేస్తున్నామని ఎవరికైనా అనిపిస్తే జీవితంలో మనం వాళ్ళ ముందు మన నిజాయితీని నిరూపించుకోలేము అని. దీప కూడా ఇప్పుడు అదే పరిస్థితిలో ఉంది. దీప తప్పు చేయకపోయినా దీప తప్పుడు చేసిన మనిషిలాగా నీ ముందు నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. నిజానికి దీప ఏ తప్పు చేయలేదత్తా అని అంటాడు. సుమిత్రకి ఏమీ అర్థం కాక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దశరథ, చూడరా కార్తీక్, త్వరలోనే మంచి వాళ్ళు ఎవరో చెడ్డవాళ్ళు ఎవరో అందరికీ అర్థమవుతుందిలే అంటూ దశరథ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. దీప కార్తీక్ని చిన్నప్పుడు కాపాడిందా ఆ అమ్మాయి దీప అంటూ ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే జ్యోత్స్న ఇక రూమ్లోకి వస్తుంది. అప్పుడే జ్యోత్స్నకి ఫోన్ వస్తుంది. ఇక ఫోన్లో ఉన్న జ్యోత్స్న ఒక్కసారిగా ఫోన్ లిఫ్ట్ చేసి, హలో, ఏంటి ఏంటి వాడికి యాక్సిడెంట్ అయిందా? యాక్సిడెంట్ అయిన వాడు పైలోకానికి పోవాలి. అవును, వాడు ప్రాణాలతో ఉంటే ఎప్పటికైనా ప్రమాదమే. ఎప్పటికైనా డాడీని గన్తో షూట్ చేయించింది నేనే అన్న విషయం వాడు అందరి ముందు బయట పెట్టే అవకాశం ఉంది. కాబట్టి వాడిని ఎలాగైనా పైకి పంపించండి, హాస్పిటల్లోనే వాడి ప్రాణాలు పోవాలి అని అంటుంది. ఒక్కసారిగా అప్పుడే వెనక్కి తిరగగానే సుమిత్ర అక్కడ ఉంటుంది. సుమిత్ర ఆ మాటలు విని, జ్యోత్స్న అంటే ఆ రోజు మీ నాన్నని గన్తో షూట్ చేయించింది నువ్వా? అది మమ్మీ అని వెనకాలనే ఒక్కసారిగా సుమిత్ర జ్యోత్స్న చెంప పగలు కొడుతుంది. రాక్షసి, అంటే ఆ రోజు దీప మీ నాన్నని గన్తో షూట్ చేయలేదు, చేయించింది నువ్వు. కానీ దీప మీద నేరం నెట్టాలనుకున్నావు, ఎందుకు ఇలా చేయాలనుకున్నావు చెప్పవే, ఎందుకు ఈ పని చేశావు అని అంటూ ఉంటే, మమ్మీ ఇప్పుడు నీకు అంతా తెలిసిపోయింది. ఇప్పుడు నేను ఎంత అబద్ధం చెప్పినా నువ్వు నేను నా మాటల్ని నమ్మవు. అందుకే నీకు నమ్మలేని నిజం చెప్తాను విను.
ఈ ఇంటికి అలాగే నీ కన్న కూతురు నేను కాదు, ఆ దీప. నేను గ్రాని మనవరాల్ని, దాసు కూతుర్ని. ఈ విషయం ఎక్కడ బయటపడుతుందని దీపని చంపడానికి నేను దీపని అడ్డు తొలగించడం కోసమే ఇన్ని ప్లాన్లు చేశాను. మా డాడీని చంపించాలనుకుంది కూడా దానికే అని అన్ని నిజాలు చెప్పేస్తుంది. ఇన్ని నిజాలు నీకెందుకు చెప్పాను తెలుసా? ఈరోజు నిన్ను చంపి ఈ నేరం దీపం మీద నెడతాను, అందుకే నీతో ఈ నిజాలు చెప్పాను అంటూ జ్యోత్స్న ఇక సుమిత్ర మెడ పట్టుకొని చంపడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడే దీప అక్కడికి వస్తుంది. ఒక్కసారిగా జ్యోత్స్న చెంప పగలగొడుతుంది. దాంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.